Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా వీరందరి ఖాతాలకు డబ్బులు అయితే విడుదల చేశారండి telangana ప్రభుత్వము. అయితే ఈ డబ్బులు పడుతున్నాయి. సో మీరు బ్యాంకులు వెళ్ళి చెక్ చేసుకుని తీసుకోవచ్చు. అయితే ఎవరికి విడుదల చేశారు ఏంటనేది మీకు క్లారిటీగా డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క telangana రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు సంబంధించి, మహిళా మనకు డ్వాక్రా గ్రూపులకు సంబంధించి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీరందరికీ సంబంధించి మనకేంటంటే వడ్డీ లేని రుణాలు అనేది విడుదల చేశారండి. సో ఈ వడ్డీ లేని రుణాలు అనేది మనకి ఏంటంటే మూడు వందల నలభై కోట్ల రూపాయల వరకు అయితే విడుదల చేసినట్టుగా మన యొక్క telangana ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే మనకు పట్టణ ప్రాంతాలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే మూడు వందల కోట్లు, అలాగే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి చూసుకున్నట్లయితే నలభై కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. అయితే దీనికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మీ యొక్క ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఏంటంటే ఈ చెక్కులు పంపిణీ చేస్తారు. ఈ చెక్కులు పంపిణీ చేసిన తర్వాతనే మీకు డబ్బులు అనేది అకౌంట్లో పడతాయి. అయితే మనకు ఈ మహిళలు వాళ్ళు కూడా డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇలాంటి కార్యక్రమాలు అయితే చేస్తున్నట్టుగా కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే మనకు telangana లో మనకు డ్వాక్రా గ్రూపులకు సంబంధించినటువంటి మహిళలకు ఈ వడ్డీ లేని రుణాలు అనేవి విడుదల చేశారు కాబట్టి సో వీరందరికీ ఏంటంటే ఆల్మోస్ట్ అనేది ఈ డబ్బులు అనేది పడుతున్నాయి, చాలామందికి పడ్డాయి. సో మిగిలిన వాళ్ళు ఎవరైతే మాకు పడలేదు అని చెప్పేసి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు వెయిట్ చేయండి. మనకి ఈ డబ్బులు అనేవి ఆల్మోస్ట్ మనకు పదిహేడవ తేదీ వరకు అయితే పడుతాయి అని చెప్పేసి కూడా telangana ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే పదిహేడవ తేదీ తర్వాత ఒకవేళ పడకపోతే మీరు అప్పుడు టెన్షన్ అయితే పడాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకు ఈ చెక్కులు పంపిణీ జరిగిన తర్వాతనే మీకు ఈ డబ్బులు అనేది పడతాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే telangana లో డ్వాక్రా మహిళకు సంబంధించి కూడా ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు వివరాలు తెలియజేస్తాను కాబట్టి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.